Hi friends, State Bank of India ఎనిమిది వేల ఐదు వందల అప్రెంటిస్ ఖాళీలను భర్తీ చేయడానికి ప్రకటన విడుదల చేసింది. అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. అప్రెంటిస్ కాల వ్యవధి మూడేళ్లు. ఎంపికైన అభ్యర్థులకు మొదటి ఏడాది పదహైదు వేలు, రెండవ ఏడాది పదహారు వేల ఐదు వందలు, మూడవ ఏడాది పంతొమ్మిది వేలు స్టైఫండ్గా పే చేస్తారు. ఇక తెలుగు రాష్ట్రాలలో ఈ ఖాళీల గురించి తెలుసుకుందాం. తెలంగాణలో నాలుగు వందల అరవై ఖాళీలున్నాయి. ఆదిలాబాద్లో పది, భద్రాద్రి కొత్తగూడెంలో ఇరవై ఒకటి, జగిత్యాల తొమ్మిది, జయశంకర్ పన్నెండు, జోగులాంబ తొమ్మిది, కామారెడ్డి పదహారు, కరీంనగర్ పద్నాలుగు, ఖమ్మం ఇరవై నాలుగు, కొమరంభీమం ఏడు, మహబూబాబాద్ పన్నెండు, మహబూబ్ నగర్ ముప్పై తొమ్మిది, మల్కాజ్గిరి ఐదు, మంచిర్యాల ఎనిమిది, మెదక్ పద్నాలుగు, నాగర్ కర్నూల్ పదహైదు, నల్లగొండ ఇరవై రెండు, నిర్మల్ పన్నెండు, నిజామాబాద్ ముప్పై తొమ్మిది, పెద్దపల్లి పది, రంగారెడ్డి ఇరవై రెండు, సంగారెడ్డి ఇరవై, సిద్దిపేట పదిహేడు, సిరిసిల్ల ఆరు, సూర్యాపేట ఇరవై ఎనిమిది, వికారాబాద్ ఇరవై మూడు, వనపర్తి పన్నెండు, వరంగల్ నాలుగు, వరంగల్ రూరల్ పదకొండు, యాదాద్రి భువనగిరి పదహారు ఖాళీలు ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే ఆరు వందల ఇరవై ఖాళీలు భర్తీ చేయనున్నారు. శ్రీకాకుళం ముప్పై మూడు, విజయనగరం ఇరవై తొమ్మిది, విశాఖపట్నం నలభై నాలుగు, తూర్పుగోదావరి అరవై రెండు, పశ్చిమ గోదావరి డెబ్బై ఐదు, కృష్ణా యాభై మూడు, గుంటూరు డెబ్బై ఐదు, ప్రకాశం నలభై ఏడు, నెల్లూరు ముప్పై ఏడు, చిత్తూరు నలభై మూడు, వైఎస్ఆర్ కడప యాభై ఒకటి, అనంతపురం ఇరవై ఎనిమిది, కర్నూలు నలభై మూడు అప్రెంటిస్ పోస్టుల ఖాళీలను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భర్తీ చేయనుంది. ఇక అర్హతల విషయానికొస్తే గుర్తింపు పొందిన సంస్థ నుంచి ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉండాలి. వయోపరిమితి వచ్చేసి రెండు వేల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి ఇరవై నుంచి ఇరవై ఎనిమిదేళ్ల మధ్య వయసు వాళ్ళై ఉండాలి. అంటే పంతొమ్మిది వందల తొంభై రెండు నవంబర్ ఒకటి నుంచి రెండు వేలు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య జన్మించిన వాళ్ళు ఉండాలి. ఇక రిజర్వేషన్ క్యాండిడేట్స్కు ప్రభుత్వ నిబంధనల మేరకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఆన్లైన్ పరీక్ష స్థానిక భాషలు అనగా తెలుగు, ఉర్దూ నైపుణ్యం ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. పరీక్ష విధానం: ప్రశ్నాపత్రం వంద మార్కులకు ఉంటుంది. పరీక్ష కాల వ్యవధి అరవై నిమిషాలు. జనరల్ లేదా ఫైనాన్షియల్ అవేర్నెస్ ఇరవై ఐదు మార్కులకు, జనరల్ ఇంగ్లీష్ ఇరవై ఐదు మార్కులకు, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఇరవై ఐదు మార్కులకు, reasoning ability and computer aptitude ఇరవై ఐదు మార్కులకు ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు ఒక్క మార్కు కేటాయించారు. ప్రతి విభాగాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేయాలి. జనరల్ ఇంగ్లీష్ మినహా మిగతా విభాగాల ప్రశ్నలను ఇంగ్లీష్ లేదా హిందీ భాషలలో ఇస్తారు. ప్రశ్నలన్నీ ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటాయి. నెగిటివ్ మార్కులు ఉన్నాయి. ప్రతి తప్పు సమాధానానికి వన్ బై ఫోర్ మార్కులు కోత విధిస్తారు. ముఖ్యమైన సమాచారం మరోసారి: ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అప్లై చేయడానికి ఆఖరి తేదీ డిసెంబర్ పది. ఫీజు వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారైతే మూడు వందల రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు ఫీజు మినహాయింపు ఇచ్చారు. పరీక్ష రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో నిర్వహించనున్నారు. తెలుగు రాష్ట్రాలలో పరీక్షా కేంద్రాలు: తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్, ఆంధ్రప్రదేశ్లో చీరాల, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం. జనరల్ లేదా ఫైనాన్షియల్ అవేర్నెస్లోను, జనరల్ ఇంగ్లీష్లోను, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లోను, రీజనింగ్ అబిలిటీ అండ్ కంప్యూటర్ యాప్టిట్యూడ్లో ప్రశ్నలు ఉంటాయి. మరిన్ని వివరాలకు S B I dot co dot in oblique web oblique careers వెబ్సైట్ను చూసి తెలుసుకోగలరు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.